అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనం కలలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాము. చేపలు కలలో కనిపిస్తే ఇంట్లో శుభకార్యం. వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం, శ్రేయస్సు, అడ్డంకులు తొలగిపోతాయి. గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభ సంకేతం, విజయం సాధిస్తారు. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుందని అర్థం. లక్ష్మీనారాయణుడు కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. విజయానికి సూచికగా భావిస్తారు. లక్ష్మీదేవిని పూజిస్తున్నట్లు కలలో కనిపిస్తే వ్యాపారంలో, ఉద్యోగంలో లాభం పొందుతారని అర్థం. కాళ్ళు చేతులు కడుగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకున్న అన్ని రకాల దుఃఖాలు, సమస్యలు తొలగిపోతాయని తెలుసుకోవాలి. పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం. అదే దెబ్బలు తింటున్నట్లు కలలో కనిపిస్తే పరీక్షలో ఉత్తీర్ణులు అవుతారన్నమాట. భర్త కలలో కనిపిస్తే దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. భార్య కలలో కనిపిస్తే ధనలాభం, ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారు. కుక్క మిమ్మల్ని కరచినట్లు కలలో కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయట. పాలు తాగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని అర్థం. పాము కలలో కనిపిస్తే మీకు భవిష్యత్తులో అనుకున్నవి జరుగుతాయని తెలుసుకోవాలి. మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లు కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని అర్థం. అదే ఒంటె కలలో కనిపిస్తే మీకు రాజభయం ఉంటుందని అర్థం. కాలు జారినట్లు గనక కల వస్తే అష్టకష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి. పక్షి కలలోకి వస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుందట. రైలు ఎక్కుతున్నట్లు కల వస్తే యాత్ర చేస్తారని భావించాలి. అద్దం కలలో కనిపిస్తే మానసిక ఆందోళనకు గురి అవుతారట. నెమలి కలలో కనిపిస్తే మీకు దుఃఖం కలుగుతుందట. కుంకుమ పెట్టుకుంటున్నట్లు కలలో వస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందంట. పెన్ను కలలో కనిపిస్తే ఉన్నత చదువులు చదువుతారు. అదే కలలో ఆవు కనిపిస్తే భూలాభం ఉంటుంది. పుస్తకాలు కలలో కనిపిస్తే మానసిక వికాసం. వంటగది కలలో కనిపిస్తే అప్పుల నుండి విముక్తి. అదే కనుక మారణాయుధాలు, ఆయుధాలు లాంటివి కలలో కనిపిస్తే ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఇంకా మీరు గుర్రపు స్వారీ చేసినట్లు గనక కల వస్తే పనిలో విజయాన్ని సాధిస్తారు.
అదే కుంకుమను గనక మీరు చూస్తున్నట్లు కల వస్తే కీర్తి, అదృష్టము కలుగుతాయి. గుర్రం ఎక్కినట్లు కల వస్తే కనుక మీకు పదోన్నతి కలుగుతుందని దాని అర్థం. అదే మీరు కనుక చనిపోయినట్లు కల వస్తే మీకు ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయట. నిధులు, డబ్బు కలలో కనిపిస్తే సంపదను పొందుతారు. చనిపోయిన మీ పూర్వీకులు కనుక మీ కలలో కనిపిస్తే అది శుభకలగా పరిగణించబడుతుంది. కలలో సంఖ్యలు కనిపిస్తే లాటరీ సంపాదన. దీపం కనుక కలలో కనిపిస్తే కుటుంబంలో ఆనందం. గంధపు చెక్కలు కలలో కనిపిస్తే శుభ సంకేతం. జలపాతం కలలో కనిపిస్తే ఆందోళన నుండి విముక్తి. క్షేత్రాలు కలలో కనిపించినా కూడా అది శుభ సంకేతమే. తలపాగా కలలో కనిపిస్తే మీ యొక్క గౌరవం పెరుగుతుంది. ఇంద్రధనస్సు కలలో కనిపిస్తే ఆనందం. తల్లిదండ్రులు కలలో వస్తే శుభవార్తలు వింటారని సంకేతం. అన్నా వదిన కలలో కనిపిస్తే సంతోషకరమైన జీవితం అనుభవిస్తారట. గాజులు కనుక కలలో వస్తే పెళ్ళిడు వచ్చిన అమ్మాయిలకు త్వరలోనే వారి వివాహం జరుగుతుందని అర్థం. బావిలోని నీళ్లు మనం తోడుతున్నట్లు కనుక కలలో కనిపిస్తే తొందరలోనే మనకు అదృష్టం కలుగుతుందని అర్థం. నీళ్లు కలలో కనిపిస్తే తొందరలోనే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే పాములు కనుక తరుముతున్నట్లు కలలో కనిపిస్తే మీరు అపాయంలో ఉన్నట్లు అర్థం. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.